Hello everyone, my world and plants స్వాగతం. ఈరోజు మనం మటన్ పాలక్ కర్రీ చేద్దాం. పాలకూర టమాటా వేసి కూర చేద్దాం, చూసేయండి. ఓకే, స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకున్నాను. ఇది మటన్ బాయిల్ చేసి పెట్టాను కదా, మటన్ పాలక్ వేసి టమాటా వేసి చేద్దామని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ, కరివేపాకు కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ముందుగా నూనె వేసుకుందాం. ముందు కొన్ని అక్క మసాలా, బాగా కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి మటన్ వేద్దాం. కరివేపాకు నాకు అందుబాటులో ఉంటే అన్నిట్లో వేసేస్తూ ఉంటాను. ఉల్లిపాయల్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అంటే మటన్ ఉడికించేటప్పుడు మనం ఇది వేయలేదు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదు, అందుకని సాల్ట్ కూడా, కారం కూడా వేసి కలుపుదాం. ఇందులో మటన్ కూడా వేద్దాం. బాగా కలిపేసి తర్వాత ఇదంతా పట్టిన తర్వాత, ఎందుకంటే ఆల్రెడీ మనం బాయిల్ చేసాం కదా మటన్, పాలక్ వేసేద్దాం. మటన్ కొంచెం ఆకుకూరల్లో కూడా వండుకుంటే గోంగూరే కాకుండా మెంతికూరతో కూడా వండాను నేను చాలాసార్లు. పాలకూర, మెంతికూర, ఇంకే ఆకుకూరైనా కూరగాయలతో అన్నిటితో కాంబినేషన్ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేయండి. పాలకూర ఫ్లేవర్ అంతా చక్కగా మటన్ది పట్టేస్తుంది, అంత మసాలా అంతా. ఇప్పుడు కొంచెం టమాటా కూడా మగ్గ పెడదాం వేసి. టమాటా వేసి మూత పెడదాం. సిమ్లో కాసేపు మగ్గని పెడదాం. బాగానే అంటే ఇంకా కొంచెం మటన్లో కొంచెం నీళ్ళు ఉన్నాయి కదా, అవి కూడా వేద్దామని ఇంకా దీన్ని ఇంకా మెల్ట్ చేయట్లేదు, లేకపోతే ఇలాగా పేస్ట్ చేసేస్తాను నేను ఇలాగా ఇలాగ ఇలా అని. కలర్ బాగా వచ్చింది కదా, ఈ నీళ్ళంతా ఎగిరిపోతే మన దగ్గర ఇది స్టాక్ ఉంది, స్టాక్ వేద్దాం.
ఇలాగ కూడా టేస్ట్ బాగుంటుంది, మీరు ట్రై చేస్తూ ఉండండి. అంటే ఒక్కోసారి మసాలాలు ఎక్కువ తినలేం కదా సమ్మర్లో కానీ, బాగా ఎండ ఉన్నప్పుడు ఇలా ట్రై చేస్తే వెజిటబుల్స్తో లేకపోతే లీఫీ వెజిటబుల్స్తో చాలా టేస్టీగా బాగుంటుంది. యాక్చువల్లీ మా అమ్మగారు చాలా వండినవి తిని ఆ టేస్ట్ తేవటం కోసం ఎక్కువ చూడటానికి కుదరలేదు, ఎందుకంటే ఆవిడ కూడా జాబ్ చేసేవారు. చాలా సిస్టమేటిక్గా టేస్టీగా చేసేవారనమాట. ఆ టేస్ట్ ఇంకా నేను ఇప్పుడు మెథడ్స్ అన్నీ అడిగి తెలుసుకుని చూపిస్తాను మీకు కూడా. చేస్తే మటన్ ఉడకదనే భయం ఉండదు, మసాలా కూడా మంచిగా పడుతుంది అనమాట. ఏదో బాయిల్డ్ తిన్నట్టు కాకుండా ఇలా మసాలా అంతా పట్టి అంత ఫ్లేవర్స్, పాలక్ ఫ్లేవర్ కూడా పట్టి చాలా బాగుంటుంది. కొంచెం స్టాక్ వేసేద్దాం మనం. వావ్, చక్కగా కలర్ అది చాలా బాగుంది. అన్నీ కూడా సరిపోయినాయి. కొంచెం మూత పెట్టేసి సిమ్లో పెడదాం ఒక ఫైవ్ మినిట్స్. అయింది చాలా వరకు, అంటే హైలో పెట్టేస్తే మాడిపోద్దని. ఇలా వాటర్గా ఉండదు, తర్వాత చిక్కబడిపోద్ది. చాలా గ్రేవీ చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంది. ట్రై చేయండి మీరు కూడా.
Right near the city. And from this side, traversal would be extremely difficult. Also the ballista along here. The main enemy concern would actually mostly overwhelm the But I would say it's certainly a lot harder than Monster.
wow, చాలా టేస్టీగా ఉంది. మీకు నచ్చిందా? నచ్చినట్లయితే నాకు like చేయండి, share చేయండి, కామెంట్ చేయండి, subscribe కూడా చేయండి.
The terrain is a huge advantage for the city, and they have a large number of guards. The mountains leave little room for monsters or other enemies to get through.
Thank you, thank you.